పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు పాస్కా 2వ మంగళవారం. దేవుని యొక్క సువిశేష పఠనాన్ని మరలా మొదటి పఠనాన్ని గురించి చూద్దామండి. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. యేసు వందనం, యేసు స్తోత్రం, యేసు ఆరాధన, ఆత్మదేవ వందనం, ఆత్మదేవ స్తోత్రం, ఆత్మదేవ ఆరాధన. దీనిలో మొట్టమొదటిగా మనం చూసినట్లయితే సువిశేష పఠనం గురించి మనం చూసినట్లయితే యోహాను సువార్త 3వ అధ్యాయము 7వ వచనం నుంచి 15వ వచనం వరకు ఇందులో చెప్తూ ఉందంట. ఏమని చెప్తూ ఉందంటే నికోదేము యేసును కలుసుకున్న సందర్భం గురించి చెప్తుంది. నిన్నటి రోజు కూడా ఇదే వాక్యాన్ని చెప్తూ ఉన్నారు. కానీ దీని ఎక్స్టెన్షన్ ఇంకొద్దిగా విషయాన్ని కూడా చెప్తూ ఇందులో తెలియజేస్తూ ఉంది. ఇందులో నికోదేము 7వ వచనంలో మనం చూసినట్లయితే నికోదేము అంటున్నాడు, యేసుప్రభు అంటున్నాడు, మీరు మరలా జన్మింపవలెనని నేను చెప్పినందువలన మీరు ఆశ్చర్యపడవలదు. నువ్వు మరలా జన్మించాలి, ఆత్మలో దేవునిలో జన్మించాలి అని చెప్పడం వలన మీరు ఆశ్చర్యపోవద్దు అంటూ ఉన్నాడు. అంటే మీరు ఖచ్చితంగా కూడా దేవునిలో మనమందరము కూడా ప్రతి ఒక్కరూ కూడా యేసు ప్రభువును విశ్వసించిన ప్రతి ఒక్కరూ కూడా యేసు ప్రభువులో మరలా జన్మించాలి. ప్రభుని విశ్వసించిన ప్రతి వ్యక్తి కూడా ఈ లోకములో ఉన్నంతకాలము ప్రభుని విశ్వసించిన ప్రతి వ్యక్తి కూడా మరలా జన్మించవలసినదే అని ఖచ్చితంగా ప్రభువు చెబుతూ ఉన్నాడు. ఇందులో మనం ఇంగ్లీష్లో చూసినట్లయితే ట్రాన్స్లేషన్ చాలా చక్కగా ఉంటుంది. You must born from above. నువ్వు పరలోకము నుంచి పుట్టాలి అంటూ ఉన్నాడు. ఇక్కడ దాంట్లో చక్కగా ఉంది. నువ్వు పరలోకము నుంచి పుట్టాలి అంటే నువ్వు పైనుంచి నీ ఆత్మలో నుంచి నువ్వు పుట్టాలి అని అంటున్నాడు. దేవుని అంటే ఆత్మలో నుంచి పుట్టడం అంటే పరలోకం నుంచి పుట్టడం అంటే దేవుని ఆత్మలో నుంచి నువ్వు రావాలి, దేవుని ఆత్మతో నువ్వు నింపబడాలి, అప్పుడే నువ్వు పరలోకం నుంచి వచ్చిన వాడివి అవుతూ ఉన్నావు. అంటే ఇక్కడ కూడా మనము మరలా జన్మించాలి, పరలోకం నుంచి నువ్వు జన్మించాలి అని ప్రభువు చెబుతున్నాడు. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఆయన నికోదేముకి ఒక్కడికే కాదండి ప్రభువు చెప్పే విషయము, సకల మానవాళికి, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సకల మానవాళి ఎంతమంది అయితే ప్రభుని విశ్వసిస్తూ ఉన్నారో, ప్రభుని నమ్ముతూ ఉన్నారో, ప్రభుని రక్షకునిగా అంగీకరిస్తున్నారో ప్రతి ఒక్కటి కూడా తన ఆత్మలో మరలా జన్మించవలసినదే, మరలా జన్మించవలసినదే. ఒక్కసారి జన్మించడము శారీరకంగా జన్మిస్తూ ఉన్నారు. రెండవసారి ఖచ్చితంగా ప్రతి మానవుడు కూడా దేవును మరలా జన్మించాలి అంటే ఆత్మలో, దేవుని ఆత్మలో పరలోకం నుంచి మరలా ఇక్కడికి రావాలి అంటే పరలోక శక్తితో నువ్వు నింపబడాలి. మనమందరము కూడా నింపబడాలి. అప్పుడే దేవుని ఆత్మ, దేవుని యొక్క మరలా జన్మిస్తాము. ఎప్పుడైతే ఏ వ్యక్తి అయితే మరలా జన్మిస్తూ ఉన్నాడో ఆ వ్యక్తికి మాత్రమే పరలోక భాగ్యం ఉంటుంది. మరలా జన్మించిన తప్ప మీరు దేవుని చూడజాలని చెబుతూ ఉన్నాడు. దేవుడు మరలా జన్మిస్తేనే తప్ప దేవుని రాజ్యాన్ని చూడలేము. దేవుడి రాజ్యాన్ని, పరలోక రాజ్యాన్ని చూడాలి అంటే నువ్వు ఖచ్చితంగా మరలా నేను మరలా జన్మించాలి. అంటే ప్రభుని ఆత్మతో నువ్వు నేను నింపబడాలి. నింపబడకుండా పరలోక రాజ్యాన్ని చూడలేము. మనం అందరము కూడా పైనుంచి పరలోకం నుంచి ఇక్కడికి రావాలి. అంటే దేవుని ఆత్మతో నుంచి మనము నింపబడాలి. ప్రతి ఒక్కరు నింపబడాలని ఈ యొక్క వాక్యం చెబుతూ ఉంది. అప్పుడు ఆయన మరలా ప్రభు యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే, గాలి తన ఇష్టం వచ్చినట్లు వీచును, నీవు దాని శబ్దం విందువే కానీ అది ఎక్కడి నుంచి వచ్చునో ఎక్కడికి పోవునో నీవు ఎరుగవు. అంటే ఇక్కడ చూడండి, మనకు గాలి ఉన్నట్లయితే మనం వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది. గాలి వస్తూ ఉంటే మనం కూర్చుంటే ఎక్కడైనా బయట కూర్చున్నప్పుడు, మన ఇంట్లో బయట మన వరండాలో కానీ ఎక్కడైనా పొలంలో కానీ ఉంటున్నప్పుడు మనం చూస్తాం, రోడ్డు మీద కానీ ఉన్నప్పుడు గాలి వస్తూ ఉంటే అది వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది. అది ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, ఎక్కడికి వెళ్తుందో తెలియదు. కానీ మనకు తగిలినప్పుడు ఆ యొక్క దాని శబ్దాన్ని మనం వింటూ ఉంటాం. దాన్ని మనం మన చర్మానికి మనకు తగిలినప్పుడు, గాలి తగిలినప్పుడు మనకు ఆ చల్లదనము లేకపోతే ఆ వేడితనం అది మనకి అనుభవం అవుతుంది. కానీ మనం ఎవరూ కూడా దాన్ని చూడలేము. అదేవిధంగా ప్రతి వ్యక్తి కూడా ఆత్మలో జీవించబడే వ్యక్తి అది ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది అనే దానికి ఎవరికీ తెలియదు. కానీ ఆ యొక్క శక్తిని వాళ్ళు అనుభవించగలుగుతారు. పరిశుద్ధాత్మ ఆ అభిషేకం వచ్చినప్పుడు ఆ యొక్క శక్తిని వాళ్ళు మరలా జన్మించినప్పుడు ఆ యొక్క శక్తిని వారు ప్రతి వ్యక్తి కూడా అనుభవించగలుగుతాడు. ఆ దేవుని శక్తి నాలోనికి వచ్చినదనే విషయము ఆ వ్యక్తి వ్యక్తిగతంగా అనుభవం అవుతుంది. ఏ విధంగా అయితే ఇప్పుడు గాలి వచ్చినప్పుడు మనకు ఆ చల్లదనం మనకు వ్యక్తిగతంగా అనుభవం అవుతుందో, అదేవిధంగా దేవుడిని యొక్క ఆత్మ నీలోనికి నాలోనికి వచ్చినప్పుడు మనకు వ్యక్తిగతంగా అనుభవం అవుతుంది. దేవుడు నాలోనికి వచ్చాడు, దేవుడు తన ఆత్మతో నాలోనికి వచ్చాడు, నన్ను ఆశీర్వదిస్తున్నాడు అనే శక్తి, ఆ యొక్క ఆశీర్వాదము ఎవరికి తెలిసినా తెలియకపోయినా వ్యక్తిగతంగా మనకు తెలుస్తుంది. అది మరలా జన్మించడము అంటే దేవుని ఆత్మతో మరలా నింపబడము, దేవుని ఆత్మతో మనము <clears throat> జీవించబడడం అనేది చేస్తూ ఉండాలి. ఆ విధంగా మనము ఒక ముక్కలో చెప్పాలి అంటే మనము దేవునితో ఐక్యమై ఉండాలి. ఏ విధంగా అయితే నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు, ఏ తీగ అయితే నాతో అంటబడి ఉంటుందో అది అధికంగా ఫలిస్తుంది అని పలుకుతున్నాడు దేవుడు. కాబట్టి మనము ఏ తీగ అయితే దాని ద్రాక్ష చెట్టు కంటబడి ఉంటుందో దానికే ఫలాలు వస్తాయి. లేకపోతే ఏదైతే కత్తిరించబడి ఉంటుందో దానికి రాదు. అదేవిధంగా నువ్వు ప్రభుతో ఉన్నప్పుడే, దేవుని యొక్క ఆ యొక్క ఆత్మ నీలోనికి వచ్చినప్పుడే, అప్పుడు మాత్రమే నువ్వు నేనందరము కూడా జీవించిన వారుగా ఉంటూ ఉన్నాము. ఈ విషయాన్ని దేవుడు గట్టిగా చెప్తూ ఉన్నారన్నమాట. అంటే నొక్కి వక్కాణించి ప్రభు ఈ విషయాన్ని చెబుతూ ఉన్నాడు. తర్వాత ఆత్మ వలన జన్మించి ప్రతివాడు అట్లనే ఉండును. అక్కడ చెప్తున్నాను అనమాట. ఇది ఆత్మ వలన వీరందరూ కూడా అట్లానే ఉంటారు. గాలి ఏ విధంగా వస్తుంది, ఎలా పోతుంది అనేది ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఆ విధంగా ఉంటారు అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట, వివరణిస్తున్నారు. అప్పుడు ఈయన ఏమంటున్నాడంటే, నికోదేము ఇది ఎట్లా సాధ్యమగును అని నికోదేము అడిగాను. నికోదేముకి ఏం తెలుసు అంటే, ఆయన తెలిసిందల్లా ఈ తోరా, ఈ 5 అధ్యాయాలు, 5 గ్రంథాలు బాగా చదువుకోవడం, లేదా 10 ఆజ్ఞల గురించి చదువుకోవడం, 10 ఆజ్ఞల వల్ల వచ్చినటువంటి కొత్తగా వచ్చినటువంటి 613 నియమాలను గురించి చదువుకోవడమే తప్ప, వాటిలో ఏం చేయాలి, 365 చేయకూడదని, 248 చేయాలి అని, ఈ సమయంలో ఏం చేయాలి, ఆడవాళ్ళైతే ఈ సమయంలో ఏం చేయాలి, మగవాళ్ళైతే ఈ సమయంలో ఏం చేయాలి, నీకు అదొస్తే ఏం చేయాలి, ఇదొస్తే ఏం చేయాలి, ఇది ఈ అంటే ఆదివారం నాడు నువ్వు అసలు చచ్చిపోతున్నా కూడా పని చేయకూడదు. అంటే ఒక కొత్త కొత్త రూల్స్. ఈ దేవుడికి దేవుడు ప్రేమ కరుణకు సంబంధించింది కాదు. ఇక వీళ్ళంతా కూడా వాళ్ళ సొంతగా ఉన్నటువంటి ఆలోచన ప్రకారం రూల్స్ పెడుతూ ఉన్నాడు. దేవుడు దేవుడిని ఒకవైపు నుంచే చూస్తూ ఉన్నారు. ఒకవైపు నుంచే వీరు దేవుని వైపు, దేవుని ఒకే కోణంతో దేవుని చూస్తూ ఉన్నారు. అంటే దేవుడు పంటికి పన్ను, కంటికి కన్ను, దేవుడు ఎవరు ఎట్లా చేస్తే అట్లా శిక్షిస్తాడే తప్ప అనే విధంగానే చూస్తున్నాడు. కానీ దేవుడు ప్రేమ గురించి వీరు ఆలోచించడం లేదు. ఎప్పుడు కూడా దేవుడు ప్రేమామయుడు, దీర్ఘశాంతుడు అన్న విషయాన్ని, అంత మనల్ని త్వరగా కోప్పడేవాడు కాదు, అందరితో ప్రేమగా ఉంటాడు అన్నటువంటి ఈ యొక్క ప్రేమ సందేశాన్ని వీరెప్పుడూ కూడా చూడటం లేదు. దేవుని యొక్క రెండవ కోణాన్ని వీరు చూడటం లేదు. దేవుడు ప్రేమ స్వరూపుడు అన్నటువంటి దేవుడు ప్రేమ అయి ఉన్నాడు, దేవుడు ప్రేమతో ఉంటూ ఉన్నాడు, ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. ఇంకా మనం చూసినట్లయితే వాక్యంలో ఉంటుంది, స్త్రీ తన పసికందును మరచిపోనా, తన ప్రేగును పుట్టిన బిడ్డ మీద జాలి చూపకుండునా, ఆమె తన శిశువును మరచినను నేను మాత్రం నిన్ను ఎన్నడూ విడువను ఎడబాయను. అంటే ఇటువంటి ప్రేమ గురించి తండ్రి దేవుడు ఎప్పుడో చెబుతూ ఉన్నాడు. పాత నిబంధనలోనే దేవుడు తన ప్రేమ గురించి చెప్తూ ఉన్నారు. కానీ వీరెవరూ కూడా ఈ పరిసయ్యులు ఎవరూ కూడా ఈ పాత నిబంధనలో ఉన్నటువంటి ఈ ప్రేమ, దేవుని యొక్క ప్రేమ గురించి ఎవరూ కూడా ఎప్పుడూ కూడా ఆలోచించడం లేదు. ఎప్పుడూ కూడా ఈ 10 ఆజ్ఞల్లో ఉన్నటువంటి యొక్క ఏమంటారంటే వాటిని మాత్రమే చూపిస్తున్నారే తప్ప, ఆ నియమాలనే తప్ప, దేవుడు ప్రేమ కలిగిన దేవుడు, మన దేవుడు ప్రేమించే దేవుడు అనే విషయాన్ని వారు అర్థం చేసుకోవడం లేదు, వారు ఎవరికీ తెలియచేయడం లేదు. కానీ ప్రభు ఇక్కడ ఆ విషయాన్ని నికోదేముకి తెలియజేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఏ విధంగా పరిశుద్ధాత్మతో మీరు నింపబడాలి, దేవుని ప్రేమతో నింపబడాలి, అప్పుడే మీకు అన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. కాబట్టి ఈ నికోదేముకి విషయాలు తెలియదు. ఈ విధంగా తెలియకపోవడం వల్ల ఆ విధంగా ఇది ఎట్లా సాధ్యమనే విషయం అని యేసు ప్రభునైనా అడుగుతూ ఉన్నాడు. అప్పుడు తర్వాత అందులకు యేసు, నీవు ఇశ్రాయేలు బోధకుడు అయి ఉండి కూడా దీనిని ఎరుగవా? అప్పుడు ప్రభు ఆయన మీద కొంచెం ఒక విధమైనటువంటి కోపాన్ని, అసహనాన్ని, లేకపోతే ఒక విధమైనటువంటి నెగిటివ్ మార్కుని చెప్తూ ఉన్నాడు. ఏంటంటే, నువ్వు ఇజ్రాయేలుకు బోధకుడై ఉన్నావు కదా నికోదేము, నీకు ఈ విషయం తెలియదా అని అడుగుతూ ఉన్నాడు. నువ్వు మామూలు చిన్న వ్యక్తివేమీ కాదు, ఈ ఊర్లో ఉన్న మామూలు వ్యక్తివి కాదు, నువ్వు బోధకుడివి, ఇజ్రాయేలులకు ఒక బోధకుడుగా ఉంటావు నికోదేము, నీకు ఈ విషయం నీకు తెలియదా అంటూ ఉన్నాడు. అప్పుడు దాని తర్వాత అని చెప్పిన తర్వాత ఆయన అంటూ ఉన్నాడు ఏంటంటే, 11 వచనంలో, మేము ఎరిగిన దానినే చెప్పుచున్నాము, చూచిన దానికే సాక్ష్యమిచ్చుచున్నాము.
ప్రభు చెప్తున్నాడు. మేము ఎరిగిన దాన్నే చెప్పుచున్నాము, చూచిన దానికే సాక్ష్యమిచ్చుచున్నాము. నేను అనుకునేది ఏమిటంటే, మేము ఎరిగిన దానికి అంటే దేవుని గురించి ఎరిగినది కేవలము యేసు ప్రభువు మాత్రమే. ఇంకెవరూ కూడా యేసు ప్రభువు తప్ప ఎవరు కూడా దేవుని గురించి తెలుసుకోలేదు. అక్కడ నుంచి పరలోక విషయాలు తెలిసినది ఈ భూలోకములో ఉన్నటువంటి యేసయ్యకు మాత్రమే. కానీ ఇక్కడ ఒక వాక్యం చెప్తున్నాడు దేవుడు ఏమంటా ఉన్నాడు, యేసయ్య ఏమంటున్నాడు అంటే, మేము ఎరిగిన దానినే చెప్పుచున్నాము. మేము అంటే ఇక్కడ ఏమిటంటే, నా ఊహ ప్రకారం ఏమిటంటే, నేను అనుకునేది మనం ఉద్దేశ ప్రకారం మేము అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మలు, పరిశుద్ధాత్మ తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రిత్వైక దేవుడు ఆయన చెప్తున్నాడు. మేము ఎరిగిన దాన్నే చెప్పుచున్నాము అంటే ఆ తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు వారికి తెలిసినదే, వారు చూసినదే, వారు చేస్తున్నదే చెప్తూ ఉన్నారు, వారు చేసినదే చెప్తూ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, ఏమిటి అనేది విషయాన్నే చెబుతూ ఉన్నారు. తర్వాత మేము చూసిన దాన్నే సాక్ష్యం ఇచ్చుచున్నాము. మేమేం చూసామో, మేమేం చేసామో, మేమేం చేస్తూ ఉన్నామో, మేమేమై ఉన్నామో దాన్నే మేము చెప్తూ ఉన్నామని దేవుడు యేసయ్య తండ్రి కుమార పరిశుద్ధాత్మ నోట సంగమముతో వారు కలిసి ఉన్నటువంటి ఆ యొక్క సాక్ష్యాన్ని చెబుతున్నామని చెప్తున్నారు. కానీ అక్కడ ఏం చెప్తున్నారు, మళ్ళీ ప్రభువే చెప్తున్నారు, కానీ మీరు అంగీకరింపరు అని నిశ్చయముగా చెప్తున్నారు. కానీ మీరెవరు కూడా దాన్ని నమ్మరు. నేనేం చేస్తున్నాను, నేనేం చూస్తున్నాను అన్న దాన్ని మీరెవరు కూడా నమ్మరు అని అంటూ ఉన్నాడు. ఆ విధంగా ఈయన యేసు ప్రభు ఆయన గురించి చెప్తున్నారు. తర్వాత ఆయన గురించి చూసినట్లయితే, నేను పరలోక విషయాలే మేము చెప్తుంటే మీరు నమ్మట్లేదు. ఇక్కడ సారీ, నేను మీ భూలోక సంబంధమైన విషయాలు చెప్పిన యెడల మీరు నమ్మటలేదు, ఇక పరలోకమైన సంబంధమైన విషయాలు చెప్పిన యెడల మీరు ఎట్లు నమ్మెదరు? మేము ఈ భూలోకంలో ఉన్నటువంటి విషయాలను చెప్తుంటేనే, ఈ భూలోకములో ఈ ప్రేమ గురించి, ఈ ప్రేమతో మీరు ఉండాలి అన్న దాని గురించి నేను చెప్తుంటేనే మీరు ఎవరూ నమ్మటం లేదు. ఇంకా పరలోకంలో ఉన్న విషయాలు మీరు ఏం నమ్ముతారు? ఇంకా పరలోకంలో నేను చూసిన విషయాలు, ఆ తండ్రి దగ్గర ఉన్న విషయాలు, లేదా ఆ పరిశుద్ధాత్మ దేవుడు మేము కలిసి ఉన్నటువంటి ఆ చేసినటువంటి ఆ యొక్క కార్యాల గురించి చెప్తే మీరు ఎలా నమ్ముతారు? మీరు నమ్మడం లేదు. ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడక్కడ మీకు చూస్తున్నటువంటి విషయాలను, ఈ పరిశుద్ధాత్మ వస్తుంది అన్నటువంటి చిన్న చిన్న విషయాలు ఏదైనా ఉన్నా కూడా నేను చెప్తుంటే మీరు ఏది కూడా నమ్మడం లేదు. ఈ పరలోక విషయాలు మీరు ఎలా నమ్ముతారు అంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఇంకో చూసేది 13వ వచనంలో, పరలోకము నుంచి దిగి వచ్చిన మనుష్య కుమారుడును తప్ప ఎవడును పరలోకమునకు ఎక్కిపోలేదు. పరలోకములోంచి దిగి వచ్చింది మనుష్య కుమారుడు. దేవుని దగ్గర నుంచి దిగి వచ్చింది మనుష్య కుమారుడు. ఆత్మరూపంలో వచ్చిన వాడు మనుష్య కుమారుడు. ఆ మనుష్య కుమారుడు తప్ప ఎవరును పరలోకమునకు ఎక్కిపోలేదు. పరలోకానికి ఎవరు కూడా ఆయన తప్ప ఎవరు కూడా ఎక్కి ఒక్కడే తనంతట తాను ఎవరు కూడా పరలోకానికి వెళ్ళబడలేదు, పరలోకానికి తీసుకుని వెళ్ళబడలేదు, వెళ్ళలేదు అని చెప్పిన విషయాన్ని ఆయన చెప్తూ ఉన్నారన్నమాట. యేసయ్య చెప్తూ ఉన్నాడు. అయితే 14వ వచనం ఒక చక్కటి అందమైన వచనాన్ని ప్రభువు చెప్తూ ఉన్నాడు. ఆ మోషే ఎడారిలో ఎట్లు సర్పమును ఎత్తెనో ఆయనను విశ్వసించు ప్రతివాడు నిత్య జీవనం పొందుటకే అట్లే మనుష్య కుమారుడును ఎత్తబడవలెను. అంటే యేసు నికోదేముతో చెప్తున్నాడు. ఇది ఎప్పుడో యేసు ప్రభు శిలువకు ముందు చాలా కాలం ముందు జరిగిన విషయం. అప్పుడు చెప్తున్నాడు అనమాట. యేసు ప్రభు చెప్తున్నాడు ఈయనతో ఏమంటంటే నికోదేముతో, నికోదేము, మోషే ఎడారిలో సర్పాన్ని ఎత్తాడు కదా, అప్పుడు చనిపోయే ప్రజలు రక్షించబడ్డారు కదా అంటున్నాడు. అవును తండ్రి అని ఈయన చెప్తున్నాడు. ఎందుకు ఎత్తారు సర్పాన్ని అంటే ఆ ఎడారిలో ఉన్నటువంటి ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా వారి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు జీవిస్తున్నారు. ఇష్టం వచ్చినట్టు జీవించడానికి కాదు కానీ ప్రభువుకు వ్యతిరేకంగా ఒక విధమైనటువంటి ఏమంటే గొనుగుతూ ఉన్నారనమాట. గొనుగుతూ ఉన్నారు ప్రభువుకు వ్యతిరేకంగా. ఇక్కడ తీసుకొచ్చేసి మమ్మల్ని ఎడారిలో పెట్టాడు ఈయన, మోషే తీసుకొచ్చి మేము అక్కడ ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు మాకు చాలా చక్కగా ఉంది, అక్కడ ఇదిగా ఎలా ఉంది, అక్కడ చేపలు తినేవాళ్ళం, అవి తినేవాళ్ళం, ఇక్కడ తినేవాళ్ళం, ఇక్కడ ఏమీ లేదు. ఈ పాడు ఏదో ఈ యొక్క మన్నాని తీసుకొచ్చి పెడుతూ ఉన్నారు తప్ప అది మాకే ఇప్పుడు తిని తిని వీళ్ళకి ఏమైందంటే దాని మీద విరక్తి వచ్చేసింది. అంటే ఆ విధంగా దేవుడికి వీరికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నప్పుడు వెంటనే ఏమవుతుందంటే ఆ యొక్క మాటలకి నుంచి వాళ్ళ మాటలకి వారికే శాపం వస్తూ ఉంది. వారందరూ కూడా పాముతో కుట్టబడి, పాముతో కాటు వేయబడి చనిపోతూ ఉన్నారు, విషమెక్కి చనిపోతూ ఉన్నారు. అప్పుడు మోషే మరలా దేవుని దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ బిడ్డలు చచ్చిపోతున్నారు తండ్రి, నీ బిడ్డలు చచ్చిపోతున్నారు తండ్రి, ఇగో ఐగుప్తు నుంచి వచ్చినటువంటి నీ బిడ్డలు నేను తీసుకొస్తున్నాను కదా, నువ్వే తీసుకొని వస్తున్నావు కదా, నువ్వే నడిపిస్తున్నావు కదా, వీళ్ళు చచ్చిపోతున్నారయ్యా, నేను ఏం చేయాలి అన్నప్పుడు దేవుడు కరుణామయుడు కాబట్టి వాళ్ళంక వారిని మళ్ళా చూస్తూ ఏమంటూ ఉన్నాడంటే, ఇదిగో వీరందరినీ కూడా రక్షించబడాలంటే ఇగో కంచు సర్పాన్ని యొక్క లోహపు సర్పాన్ని నువ్వు తయారు చేసి దాన్ని గడ మీద పెట్టు. దాన్ని చూసినటువంటి ఈ పాము కరిచిన ఏ వ్యక్తి అయినా సరే దాన్ని చూస్తే, దాన్ని చూసిన వెంటనే కూడా అతనిలో ఉన్నటువంటి విషము పోతూ ఉంది, అతను రక్షించబడుతూ ఉన్నాడు, స్వస్థత పొందుతూ ఉన్నాడు. అదేవిధంగా ప్రభు ఆ విషయాన్ని అక్కడ చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ కూడా మనకు యేసు ప్రభు ఆ విషయాన్ని చెప్తూ ఉన్నాడు. ఏమంటే, ఏ విధంగా అయితే మోషే కంచు సర్పాన్ని పైన ఎత్తి పట్టుకున్నాడో, ఎప్పుడు ఏ విధంగా అయితే ప్రజలు రక్షించబడ్డారో, ఆ విషయం నుంచి రక్షించబడ్డారో, పాము కాటు నుంచి చనిపో స్థితి, మరణ స్థితి నుంచి రక్షించబడ్డారో, అదేవిధంగా ప్రభువు కూడా ఎత్తబడాలి. ప్రభు ఎత్తబడినప్పుడు మనుషులందరూ కూడా రక్షించబడతారు. ప్రభు ఎత్తబడినప్పుడు మనుషులందరూ రక్షించబడతారు. అంటే ఇక్కడ ఏమిటంటే, ఆయనను విశ్వసించు ప్రతివాడు నిత్య జీవం పొందుటకై అట్లే మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. అతన్ని విశ్వసించేవారు, యేసు ప్రభువును విశ్వసించే ప్రతి వ్యక్తి కూడా, యేసు ప్రభువును నమ్మే ప్రతి వ్యక్తి కూడా అదే విధంగా ప్రతి వ్యక్తి కూడా రక్షించబడాలి అంటే తన పాపం అనేటువంటి యొక్క పాపం అనేటువంటి ఆ యొక్క ఏమంటారంటే ఆ యొక్క విషము నుంచి అతను రక్షించబడాలి అంటే, ప్రతి మానవుడు కూడా ఈ పాపం అనే విషయం నుంచి రక్షించబడాలి అంటే, ఆ పాము, ఆ సైతాను పాపం అనే పాము కాట నుంచి అతను రక్షించబడాలి అంటే యేసయ్య పరిశుద్ధ రక్తము అక్కడ రక్తము కారబడాలి, అది ప్రోక్షించబడాలి. అప్పుడే మనకి మనుష్య కుమారుడు అట్లే మనుష్య కుమారుడు ఎత్తబడాలి. మనుష్య కుమారుడు కూడా ఏ విధంగా అయితే పాముని ఎత్తి పాముని పడుతూ ఉన్నారో, మనుష్య కుమారుని కూడా సిలువలో ఎత్తాలి. సిలువలో ఎత్తి ఆయన రక్తాన్ని కార్చినప్పుడే వీళ్ళ యొక్క ప్రతి ఒక్కరి యొక్క పాపము పోతూ ఉంది, ఆ యొక్క శాపము పోతూ ఉంది, ఆ యొక్క ఏమంటూ ఉంటారంటే ఆ పాప విషయము పోతూ ఉంది, దేవుని యొక్క ప్రేమ వస్తూ ఉంది. కాబట్టి ఆయన చక్కగా ఆయన ఆయన చనిపోవడం అనేది దేవుని ప్రణాళిక. ఎందుకు చనిపోవడము? ప్రతి మానవాళి యొక్క పాపాన్ని, ప్రతి వ్యక్తి యొక్క పాపపు స్వభావాన్ని, పాపాన్ని తీసివేయాలి అంటే పాపపు రోగాలను, పాపాలను, పాపపు యొక్క విషాన్ని తొలగించాలి అంటే అది ఏ మానవుడి వలన సాధ్యం కాదు. కేవలం యేసయ్య తన సిలువలో మరణించిన ద్వారానే ప్రతి ఒక్క మానవుడు కూడా తన పాపము నుంచి, ఈ విషము నుంచి రక్షించబడతాడు అని ఇక్కడ ఒక వాక్యం చెప్పబడుతుంది అనమాట. కాబట్టి ఏంటి అంటే ఇక్కడ మనం చూడగలిసింది ఏమిటి అంటే దేవుడు ప్రేమామయుడే ఉన్నాడు కాబట్టి మనల్ని కూడా రక్షించడం కోసం తన్ను తాను తగ్గించుకుంటూ ఉన్నాడు. తను తాను పరలోకం నుంచి దిగి వస్తూ ఉన్నాడు. మరలా ఆయన ఏదే విధంగా అయితే మోషే కంచు సర్పాన్ని ఎత్తినప్పుడు రక్షించబడుతూ ఉన్నారు ప్రజలందరూ, ఇతను కూడా యేసయ్య కూడా తన్ను తాను అర్పించుకుంటూ ఉన్నాడు. తన్ను తానే అర్పించుకుంటున్నాడు. తండ్రి దేవునికి అర్పించుకుని నిన్ను నన్ను అందరినీ కూడా మన విషయాల నుంచి, పాపం అనే విషయాల నుంచి, అన్ని రకాలైన శాపం అనే విషయాల నుంచి ఆయన మనల్ని కలువరి సిలువ ద్వారా నిన్ను నన్ను మన అందరినీ కూడా ప్రతి ఒక్కరి పాపాలను కడుగుతూ ఉన్నాడు. మన అందరికీ కూడా ఆయన విశ్వసించే ఏ ఒక్కడూ కూడా నాశనం చెందకూడదనే ఉద్దేశంతోనే ఆయన చిందిస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరిని కూడా రక్షిస్తూ ఉన్నాడు. ఈ విధంగా మొదటి యొక్క సువిశేషంలో దేవుని యొక్క వాక్యం చెబుతూ ఉంది ఏమిటంటే మన అందరము కూడా మరలా జన్మించాలి, దేవుని సిలువలో మనము కూడా కొట్టబడాలి, ఆయనతో పాటు మనము కూడా రక్షణలో పాలు పొందుకోవాలని యేసు నికోదేముకు చెప్పే విషయంలో మనకు చక్కగా వివరణ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మనం ప్రైజ్ the lord. ఇంకా మనం రెండో దాంట్లోకి మనం వెళ్ళినట్లయితే మొదటి పట్టణంలో మనం వెళ్ళినట్లయితే అపోస్తుల గ్రంథములు 4వ అధ్యాయం 32, 37 వచనాల్లో మనం చూసినట్లయితే అపోస్తుల గ్రంథములు 4వ అధ్యాయము 32 నుంచి 37 వరకు మనం చూసినట్లయితే ఉమ్మడి ఆస్తిపాస్తులు. విశ్వాసుల సంఘము ఒకే మనసుతోనూ ఒకే హృదయముతోనూ జీవించుండెను. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఇది యేసుప్రభు చనిపోయిన తర్వాత, ఉత్థానమైన తర్వాత యేసుప్రభు శిష్యులు అందరూ కూడా యేసుప్రభు బోధించినప్పుడు ఒకేసారి 3000 మంది ప్రజలందరూ కూడా ఒకసారి జ్ఞానస్నానం తీసుకోవడం జరిగింది. దాని తర్వాత ఇంకా ప్రజలందరూ వస్తూ ఉన్నారు. 5000 మంది పురుషులు విశ్వాసులుగా మారడం జరుగుతూ ఉంది. ఈ విధంగా వారిని చెరసాలలో వేస్తూ ఉన్నారు. ఎవరిని? పేతురుని, యోహాను చెరసాలలో వేస్తూ ఉన్నారు. శిష్యుల్ని చెరసాలలో వేస్తున్నారు. వారిని మరలా దేవదూత తలుపు తాళం వేసినట్టుగా ఉంటేనే వారిని బయటకు లాక్కొస్తూ ఉన్నారు. తీసుకుని తాళం తీయకుండానే, తలుపు తీయకుండానే గొప్ప అద్భుతం వారందరిని కూడా బయటకు తీసుకుని వస్తూ ఉన్నాడు. తీసుకుని వచ్చి మరలా ఎక్కడ నిల్చొని పెడుతున్నాడంటే యెరూషలేము దేవాలయంలో వీరిని మరలా నిలబెడుతూ ఉన్నాడు. వారిని మరలా బోధించేవారిగా వారిని తయారు చేస్తున్నాడు. వీరికి శక్తిని, బలాన్ని, ధైర్యాన్ని ఇస్తున్నవాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆ యొక్క శక్తిని ఇస్తూ ఉన్నాడు. తన దూత ద్వారా దేవుడు యొక్క ఆత్మ కార్యాలను నెరవేరుస్తూ ఉన్నాడు. ఇక్కడ చూసినట్లయితే లింక్ చూస్తున్నట్లయితే నికోదేము దగ్గర దేవుడు ఏ యొక్క ఆత్మ గురించి చెప్తున్నాడో అదే ఆత్మ యొక్క శక్తి ఇక్కడ వీరిలో పనిచేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే 32వ వచనము, విశ్వాసుల సంఘము ఒకే మనసుతోను ఒకే హృదయముతోనూ జీవించుండెను. విశ్వాసుల్లో ఉన్నటువంటి సంఘములో ఉన్నటువంటి విశ్వాసులందరూ ఈ యొక్క 12 మంది అపోస్తులు కానీ, ఆ అపోస్తులు 11 మంది కానీ, ఈ యొక్క అపోస్తులు అందరూ కానీ, తర్వాత వారిలో ఉన్నటువంటి విశ్వాసులు కానీ ఒకే హృదయముతోనూ ఒకే మనసుతో జీవిస్తున్నారు. అంటే ఒకే మనసుతో అందరూ కూడా ఒకే ఒక ఆలోచనతో ఉన్నారు. ఒకే ఆలోచన ఏంటంటే దేవుని ప్రేమను పొందుకోవడము, దేవుడి ప్రేమను ఇతరులకు పంచడము, అందరము శాంతి సమాధానంతో జీవించడము, దేవునితో కలిసికట్టుగా ఉండాలి అన్నదే ఒకటే వారి యొక్క ఉద్దేశము. రెండో యొక్క ఉద్దేశము ఏదీ లేదు వారికి, వారికి శాంతియుతంగా దేవునితో ఉండాలి, దేవునితో ఆనందంగా ఉండాలన్నటువంటి ఆ యొక్క సంతోషం వాళ్ళు గమనించారు. దేవునిలో వారంతా కూడా ఎతికారు. ఆ జీవితం అంతా ఇక్కడ ఉన్నటువంటి అపోస్తులు కానీ, ఆ ప్రజలు కానీ ప్రేమ ఎక్కడ దొరుకుతుంది, లేకపోతే ఆ యొక్క సంతోషం కోసం రోజు జీవితం అంతా వెతికారు. ఇప్పుడు మనం చూసినట్లయితే అపోస్తులు కూడా అప్పటి వరకు కూడా నేను మంత్రి అవుతాను, నువ్వు అదవుతావు ఇదవుతావు అని కొట్టుకున్నటువంటి వాళ్ళు, నేను గొప్ప నేను గొప్ప అని కొట్టుకున్న వాళ్ళు, ఎప్పుడైతే వీరికి పరిశుద్ధాత్మ వచ్చిందో వీళ్ళ యొక్క మాటలు మారిపోతూ ఉన్నాయి, వీళ్ళ యొక్క ఉద్దేశాలు మారిపోతూ ఉన్నాయి, యొక్క ఆలోచనలు మారిపోతూ ఉన్నాయి. వీరందరూ ఒకే మాట మీదకి వస్తున్నారు. మనమందరం జీవించేది ప్రభు కోసమే, యేసుని ప్రేమ కోసమే నువ్వు నేను జీవిస్తూ ఉన్నాం, యేసుని దయ కోసమే మనం జీవిస్తున్నాం, మనకేమీ అవసరం లేదు. ఇప్పుడు దాకా కావాలన్న వాళ్ళు ఇంకా ఇక్కడ ఏమీ వెండి బంగారం నా దగ్గర లేవు, ఏమీ లేవు అంటున్నారు. వాళ్ళకి ఏమీ అవసరం లేదు, వారికి కావాల్సింది యేసయ్య మాత్రమే, యేసయ్య ఉంటే చాలు నాకు అన్నట్టుగా ఆ విధంగా వాళ్ళు ఉంటూ ఉన్నారు. వారందరూ కూడా ఎలాంటి ఉంటున్నారంటే ఒకే మాట మీద ఉంటున్నారు, ఒకే ఆలోచనతో ఉంటున్నారు, ఒకే ప్రవర్తనతో ఉంటూ ఉన్నారు. అయితే <clears throat> మనం చూసినట్లయితే వారికి చెందిన ఆస్తిపాస్తులను ఇది నా సొంతమని ఎవడునూ చెప్పుకొనుటలేదు. వారికి ఉన్నదాన్ని అందరూ పంచుకొనుచుండ్రి. వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తిపాస్తులు ఏదైనా ఉన్నట్లయితే, స్థలం కానీ, పొలం కానీ, ఇల్లు కానీ ఏదున్నా కూడా అది ఎవరు కూడా ఇది నాది, ఇది నాది అని ఎవరు అనుకోవట్లేదు. ఆ శిష్యులు కానీ, ఆ యొక్క అపోస్తులు కానీ, ఆ బిడ్డ వారందరూ కూడా ఆ యొక్క ఒక కుటుంబం లాగా ఇది మనది అన్నట్టుగా ఉంటున్నారు, ఇది అందరిది అన్నట్టుగా ఉంటున్నారు. ఆ విధంగా వారందరూ కూడా వాళ్ళకున్న దాన్ని అందరూ కూడా పంచుకుంటూ ఉన్నారు. ఆ యొక్క సంతోషంలో ఎంతో ఆనందంతో, ఉల్లాసంతో ఆ యొక్క ఎవరంటూ ఉన్నారంటే, వీరు ఎంత హింసించినా కూడా వీరు బాధపడటం లేదు. యేసయ్య మా కోసం చనిపోయాడు కదా, మేము కూడా ఆయన కోసం మేము బాధలు పడుతున్నాం సంతోషంతో వీళ్ళు అందరూ కూడా వారు చేస్తున్నటువంటి సువార్త సేవను వారు బలంగా చేస్తూ ఉన్నారన్నమాట. ఈ విధంగా వారు దేవుని గురించి వారు బోధిస్తూ ఉన్నారు. వారికి అన్ని ఉన్నదాన్ని కూడా అందరూ కూడా పంచుకుంటూ ఉన్నారు. పంచుకుంటూ ఉంటూ ఆ యొక్క పరలోకపు ఆనందాన్ని వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. వారు సేవ చేసుకుంటూ, దేవుని సువార్తను బోధించుకుంటూ, దేవుని గురించి అందరికీ చెప్పుకుంటూ ఆ యొక్క ఆనందంలో వారు జీవిస్తూ ఉన్నారు. అయితే ప్రభువైన మనం 33వ వచనము చూసినట్లయితే, ప్రభు యేసు పునరుత్థానం గూర్చి అపోస్తుల మహాశక్తితో సాక్ష్యములిచ్చిరి. అయితే వీరందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఎంతో చక్కగా దేవుని యొక్క పునరుత్థానం గురించి, తన ఆశీర్వాదము గురించి సమృద్ధిగా వారికి మహాశక్తితో సాక్ష్యమిచ్చిరి. దేవుని గురించి ప్రజలకు గొప్ప శక్తితో, మామూలుగా కాదు. వాళ్ళ సాక్ష్యం ఎలా ఇస్తున్నారంటే, ఆ పేతురు యోహాను నడుస్తూ ఉంటే, శిష్యులు నడుస్తూ ఉంటే వాళ్ళ యొక్క నీడ తగిలినా చాలు అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, లేకపోతే అనేక రకాలైనటువంటి పీడితులు అందరూ కూడా ఆ యొక్క నీడ తగిలినా చాలు మాకు స్వస్థత వస్తుందని అనుకుంటూ ఉన్నారు. అదే విధంగా ఆ నీడ తగిలితేనే స్వస్థత వారికి వారు అనుకున్న విధంగా లభించింది. అంటే చూడండి, అంత బలముగా వారు దేవుని కోసం నిలబడుతూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు దాని తర్వాత చూసినట్లయితే అందులో సర్వేశ్వరుడు తన ఆశీర్వాదం సమృద్ధిగా వారిపై కుమ్మరించెను. దేవుడు ఏం చేస్తున్నాడంటే సమృద్ధి అయిన ఆశీర్వాదం వారందరికి ఇస్తూ ఉన్నాడు, కుమ్మరిస్తూ ఉన్నాడు. మామూలుగా ఇవ్వడం కాదు, కుమ్మరించుచుండెను. కుమ్మరించు అంటే పరిపూర్ణంగా ప్రభు తన యొక్క ఆశీర్వాదాన్ని వీరందరి మీదకి ఇస్తూ ఉన్నాడు అనమాట. ఆ విధంగా ఆశీర్వాదమైన ఇస్తూ ఉన్నాడు. ఆ సంఘములో ఏ ఒక్కరికి కూడా కొరత లేదు. అయితే దేవుడు చూడండి, దేవుడు ఆశీర్వదిస్తే ఎవరికి కూడా కొరత లేదు. ఆ సంఘములో దేవుడు ఆశీర్వదించిన సంఘములో ఏ ఒక్కరికి కొరత లేదు. అయితే మనం ఆశీర్వదించబడినట్లయితే మనకి ఎటువంటి కొరత ఉండదు. మనం ఆశీర్వాదం పొందన లేనప్పుడు మాత్రమే మనకు కొరత ఉంటుంది. ప్రభువే నా కాపరి, నాకే కొరత లేదు. ప్రభువు నాకు కాపరిగా ఉండి, ప్రభువు మనకు సంఘానికి కాపరిగా ఉన్నట్లయితే, మన సంఘములోకి ప్రభువు ఉన్నట్లయితే, మన సంఘ యజమానిగా ప్రభువు ఉన్నట్లయితే, మన కుటుంబ యజమానిగా ప్రభువు ఉన్నట్లయితే మనకి ఎటువంటి కొరత ఉండదు. కానీ మన యజమాని మనమై ఉన్నప్పుడు మనకన్నీ కూడా కొరతలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఆ సంఘములో ఏ ఒక్కనికి కొరత లేదు. ఏలైనా పొలము గలవారు, ఇండ్లు గలవారు వారిని అమ్మి వచ్చిన పైకమును అపోస్తుల యొద్దకును తెచ్చుచుండిరి. ఇగో అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది అంతా కూడా ఏమనిపిస్తుందంటే, ఇదంతా కూడా మనం ఒకసారి పౌలు చెప్తుంటాడు వాక్యంలో, ఈ లోకంలో ఉన్నటువంటి ఇదంతా సంపద అంతా కూడా నాకు చెత్తలాగా కనపడుతూ ఉంది అన్నట్టు. వీరందరికీ కూడా ఈ యొక్క ఆస్తి పాస్తులు సంపదలు అంతా కూడా వీరికి ఏమి అనిపించడం లేదు. వారికి అనిపించేది ఏంటంటే దేవుడి ప్రేమ, దేవుడి ఆత్మ, దేవుని శక్తి, దేవుడితో ఐక్యమవ్వాలి, దేవుడితో ఉండాలి. దేవుడు పరలోకం నుంచి వచ్చాడు, పరలోకం నుంచి వచ్చి ఆయన మాకు దర్శనమిచ్చాడు, మాతో మాట్లాడాడు, మమ్మల్ని కూడా మరలా అలాగే తీసుకుని వెళ్తాడు. ఒకరోజు ఆయనతో మేము కూడా పరలోకంతో ఆనందంతో ఆయనతో పాటు మేమందరం కూడా ఆయనతో పాటు అలాగే ఆయనతో పాటు నడుచుకుంటూ ఆయనతో పాటు ఆ పరలోకానికి పైకి వెళ్తాము అని చెప్పేసి వారు ఆనందంగా ఉత్సాహంగా వారందరూ కూడా ప్రభుని కోసం నిరీక్షిస్తూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఉంటూ ఉన్నారన్నమాట. నిరీక్షిస్తూ ఉంటూ ఉన్నారు. వారు ఉన్నటువంటి పొలాన్ని కానీ, ఇళ్ళని కానీ, వాటికి వచ్చినటువంటి వాటిని అమ్మి ఆ వచ్చినటువంటి పైకముతో, డబ్బులతో వారు అపోస్తుల యొద్దకు తెస్తున్నారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ పొలాలను అమ్మే అలా ఆ స్థలాలను అమ్మేస్తూ ఉన్నారు. అమ్మేసి వాటికి వచ్చిన డబ్బుల్ని ఈ అపోస్తులకు ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ పొలము, ఆ స్థలం అంతా కూడా మొత్తం కూడా ఎవరిచ్చిందండి? ప్రభు ఇచ్చిందే. ప్రభు ఇవ్వకుండా నువ్వు ఏది కూడా ఎప్పుడు కూడా పొందలేవు. నీ జీవితంలో, నా జీవితంలో ఏదైనా వచ్చింది అంటే అది కేవలం ప్రభు ఇచ్చిందే. నువ్వు నీకు ఈ పొజిషన్ నువ్వు ఇలా ఉన్నావు అంటే, ఈ రోజు నువ్వు ఇలా తిరగలుగుతున్నావంటే, ఈ రోజు ఇలా నడవగలుగుతున్నావంటే, ఈ రోజు ఈ యొక్క ఉన్నత స్థితిలో ఉన్నావు లేదు అంటే ఈరోజు ఇక్కడ ఉన్నావు అంటే అది కేవలం నువ్వు గుర్తించినా గుర్తించకపోయినా అది నిజమైన విషయం ఏమిటి అంటే, నేను గుర్తించినా నేను గుర్తించకపోయినా జరిగిన విషయం ఏమిటంటే, మనం గుర్తించాల్సిన విషయం అది దేవుడు మనకిచ్చినటువంటి పొజిషను, దేవుడు మనకిచ్చినటువంటి స్థితి. ఆ స్థితిని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అది ఎవరు చేస్తూ ఉన్నారు? దేవుడే నాకు ఇస్తూ ఉన్నాడు అనేటువంటి మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుడు అప్పుడు ఆయన మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. అయితే వీరందరూ ఏం చేస్తున్నారంటే వారికి ఉన్నటువంటి పైకాన్ని, వారికి ఉన్నటువంటి ఆస్తిపాస్తులను అమ్మి వాటితో వచ్చినటువంటి దాన్ని ఏం చేస్తున్నారంటే వారికి అవసరం తగినట్లుగా పంచిపెట్టుతున్నారు. వారికి అవసరాలకి, ఆ సువార్త సేవకు కావాల్సిన అవసరాలకు తగ్గట్టుగా వారు కూడా వారందరూ కూడా వాటిని ఉపయోగిస్తూ ఉన్నారు. ఎవరు కూడా ఇది నాది, ఇది నాది అని కొట్టుకోవడం లేదు, అది నాది అని ఎప్పుడు కూడా ఆలోచించడం లేదు. అందరూ కూడా ఆ ప్రేమతో నింపబడుతున్నారు, దేవుని దయతో నింపబడుతున్నారు. వారికి కావాల్సింది ప్రేమ, శాంతి, సమాధానం, దేవుళ్ళ ఆనందం, దేవుళ్ళో బాధపడుతున్నప్పుడు ఇంకా ఉత్సాహం వారిలో, దేవుడు వారిని తిట్టినప్పుడు, ఆ సైనికులు వచ్చి వారిని తిట్టినప్పుడు, లేదా వాళ్ళని కొట్టినప్పుడు, వాళ్ళని చిత్రహింసలు చేసినప్పుడు వాళ్ళు ఇంకా ఆనందపడుతున్నారు. అంటే దేవుడు యేసయ్య శిలువలో మరణించాడు కదా, ఆయన కోసం మేము కొద్దిగానే బాధపడుతున్నామే అని వాళ్ళు ఎంతో ఆనందపడుతూ ఉన్నారు. ఆ విధంగా వారందరూ కూడా వారికి ఉన్న దానిలో పంచిపెట్టుకుంటూ ఉన్నారు, ఆనందంగా జీవిస్తూ ఉన్నారు. అక్కడ ఇంకో వచనంలో కూడా ఏముంటుందంటే 36లో సైప్రస్ దేశమున జన్మించిన లేవీయుడకు యోసేపు ఒకడు ఉండెను, వారిని అపోస్తులు బర్నబా అని పిలుచుండిరి. అయితే సైప్రస్ దేశం అక్కడ నుంచి దగ్గర దగ్గర 400 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సైప్రస్ నుంచి ఉన్నటువంటి యోసేపు అనేవాడు ఒక వ్యక్తి ఉన్నాడు. అతని అపోస్తులు అతన్ని యోసేపు అని అతను ఉన్నాడు, అతన్ని బర్నబా అని పిలుస్తూ ఉన్నారనమాట. బర్నబా అని పిలుస్తున్నారు. అతను అంటే బర్నబా అంటే అర్థం ఏమిటంటే ఉత్సాహపరచువాడు అని అర్థము. ఆ బర్నబా యొక్క అర్థము ఏమిటంటే అతను ఉత్సాహపరచువాడు. అతను లేవీయుడు అంటే దేవుని యొక్క కార్యాలను, దేవుని యొక్క లేవీయుడు అంటే యాజకుడుగా, అంటే చర్చిలో ఆ యొక్క మన దేవాలయంలో కార్యక్రమాలన్నీ కూడా చూసుకున్నటువంటి వాడు లేవీయుడు అనమాట. ఆ లేవీయుల నుంచి చెందినవాడు. లేవీయుడు అంటే ఆ యొక్క వంశమునకు కానీ ఆ యొక్క పనికి నిర్ణయింపబడినటువంటి వ్యక్తి. అతను ఏం చేస్తున్నాడంటే దేవుడి దగ్గరికి వస్తూ ఉన్నాడు, ప్రభు దగ్గరికి వస్తూ ఉన్నాడు. అయితే ఈ లేవీయుల దగ్గర ఏముంటుందంటే పొలాలు, స్థలాలు ఉంటాయి. ఎందుకంటే ఆ దేవుడికి సంబంధించిన వ్యక్తులు కాబట్టి వాళ్ళకి పొలాలు, స్థలాలు ఇవ్వాలని ఒక పాత నిబంధనలో ఉంది. కాబట్టి వాళ్ళ దగ్గర ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడంటే 37వ వచనంలో ఆ బర్నబా లేకపోతే ఆ యోసేపు అనే వ్యక్తి, బర్నబా అని పిలువబడే యోసేపు అనే వ్యక్తి ఏం చేస్తున్నాడంటే తన సొంత భూమిని అమ్మి వచ్చిన పైకమును తెచ్చి అపోస్తులకు ఇచ్చివేసెను. అతను ఏం చేస్తున్నాడంటే దేవుడి ప్రేమను గుర్తించాడు, దేవుడు కరుణను కనుక్కున్నాడు, దేవుడి దయను తెలుసుకున్నాడు, దేవుడు ఎంత కరుణామయుడు, నా కోసం చచ్చిపోయాడే, మన కోసం చచ్చిపోయాడని ఆ విషయాన్ని అతను గుర్తించాడు. ఆ యొక్క ఆనందాన్ని తట్టుకోలేకపోతూ ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి ఆనందం ఎక్కడా లేదనుకుంటున్నాడు. ఎంత కష్టమైన నష్టమైనా నేను వీళ్ళతోనే ఉంటాను, ప్రభుతోనే ఉంటాను, ప్రభు సంఘంలోనే ఉంటాను అని చెప్పేసి ఆ విశ్వాసంతో ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయనకున్నటువంటి ఆ 400 దూరంలో ఉన్నటువంటి కిలోమీటర్ల అవతల ఆ సైప్రస్ దేశంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆయన ఇంటిని, స్థలాన్ని, లేదా ఏదైతే ఆయనకు ఆస్తి ఉందో దాన్ని అమ్మివేసి, దాన్ని ఆ ఆస్తిని మొత్తం కూడా ఆయనకి చిల్లు గవా లేకుండా తీసుకొని వచ్చి దేవుడి సంఘములో అపోస్తులకు తన వచ్చిన పైకం తెచ్చి అపోస్తులకు ఇచ్చి వేసెను. అపోస్తులకు ఇస్తూ ఉన్నాడు. దేవుడు అప్పుడు ఒక వాక్యంలో కూడా ఉంటుంది కదా, ఎప్పుడైతే ఎవరైతే నా కోసం మీ తల్లిదండ్రులు కోల్పోతారో, భూమిని కోల్పోతారు, లేకపోతే స్థలాన్ని అన్నదమ్ములు కోల్పోతారు, ఇంకా పోతారు, వారికి ఎక్కువ ఇస్తానంటాడు దేవుడు. మీకు ఎక్కువగా ఇస్తాను అంటూ ఉన్నాడు. కాబట్టి వీళ్ళకి ఇంకా ఆయన అన్నీ వదిలేసుకుంటున్నాడు, కానీ ఎక్కువ ఆశీర్వాదాలు, దైవికమైన ఆశీర్వాదాలు పొందుకుంటున్నాడు. ఈ యొక్క మెటీరియల్ థింగ్స్ని ఆయన వదిలేస్తూ ఉన్నాడు. అంటే ఈ లోకానికి సంబంధించినటువంటి ఇల్లు, స్థలము, లేదా పొలం, లేకపోతే ఇంకేటువంటి వాటిని ఆయన వదిలేస్తున్నాడు. కానీ ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదము దేవుడు ఆయనకి ఇస్తూ ఉన్నాడు. అపోస్తులందరికీ కూడా ఇస్తూ ఉన్నాడు. కాబట్టి మనమందరం కూడా ఈరోజు ఏ విధంగా అయితే నికోదేము మరలా జన్మించాలని యేసు ప్రభు నికోదేమును సూచిస్తూ ఉన్నాడు, అదేవిధంగా మనందరం మరలా జన్మించి ఏ విధంగా అయితే అపోస్తులు దేవుని కోసం నిలబడుతూ ఉన్నారో, దేవుడి సువార్తను ప్రకటిస్తూ ఉన్నారో, దేవుని యొక్క ప్రేమను స్వీకరిస్తూ ఉన్నారు, అటువంటి ఆ ప్రేమను స్వీకరించే బిడ్డలుగా మనము కూడా ఆ యొక్క సంఘములో బిడ్డలు ఎవరు కూడా ఈ మెటీరియల్ థింగ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా దేవుని యొక్క ఆత్మ కోసం ఎట్లా పాకులాడుతూ ఉన్నారు, మీరు మనమందరము కూడా ఆ విధంగా పాకులాడాలి, దేవుని యొక్క ఆత్మను పొందుకోవాలని కోరుకుంటూ పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the Lord.